Krishna జిల్లా తెన్నేరులో బుడమేరు వన్నేరు కాలువలకు గండిపడింది. ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఉధృతంగా ప్రవహిస్తున్న వరద నీరు ప్రధాన రహదారిపైకి వచ్చింది. విజయవాడలోని ఎస్సీ బీసీ కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. పలు పంట పొలాలు నీట మునిగాయి. వరద నీరు గ్రామంలోకి రాకుండా గ్రామస్తులు చెరువులోకి నీటిని మళ్లించారు. వరద నీటి నుంచి తమను కాపాడాలని అధికారుల్ని వేడుకుంటున్నారు గ్రామస్తులు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో అధికారులు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
విజయవాడలో ఒక పక్క వరద పరిస్థితులు మెల్లమెల్లగా తగ్గుముఖం పడుతుంటే మరొకసారి బుడమేరు వాగు నుంచి వరద నీరు మరింత ఎక్కువగా రావడంతో మరోసారి భయాందోళనలో అయితే విజయవాడ ముంపు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా ఉన్నారు. ముఖ్యంగా గొల్లపూడిలోని సాయిపురం కాలనీ, అలాగే సింగనగర్, జక్కంపూడి కాలనీతో పాటు ఊర్మిళ నగర్, అలాగే కండ్రిక, అలాగే భవానీపురానికి సంబంధించి కొన్ని ఏరియాస్, ఈ ఏరియా వాళ్ళంతా కూడా ఆల్రెడీ ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు. గత 4-5 రోజుల నుంచి కూడా పూర్తిగా ముంపులో చిక్కుకున్నటువంటి ఈ కాలనీ వాసులందరూ కూడా పూర్తిగా మరోసారి భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే బుడమేరు వాగు నుంచి మరికొంత నీరు వస్తుంది. అంటే నిన్న రాత్రికి వరద అనేది చాలా వరకు తగ్గింది. మళ్ళీ తెల్లవారుజామున మరోసారి బుడమేరు నుంచి వాటర్ రావడంతో మరొకసారి పెరిగింది. ఈ నేపథ్యంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా కాస్త అలర్ట్ అయినాయని చెప్పాలి. ఓ రకంగా ఆందోళన చెందుతున్నారు. మరొక పక్క అధికారులు అయితే ముఖ్యంగా ఏదైతే వరద అనేది గతంలో అంత ఎక్కువగా రాదు, కేవలం తాత్కాలికంగానే వస్తుంది, తక్కువ పరిమాణంలో మాత్రమే వాటర్ ఉందనేది వాళ్ళు చెప్తున్నారు. నిన్న ఈ మనం ప్రస్తుతం ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నటువంటి ఏరియా అయితే ఆల్రెడీ 4 రోజుల నుంచి మునకలో ఉంది. నిన్న అనేది పూర్తిగా ఇక్కడ వాటర్ అనేది తగ్గింది. ఈ రోజు మళ్ళీ తెల్లవారుజామున పూర్తిగా ఇక్కడ వాటర్ వచ్చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఇదే బుడమేరు వాటర్ అంతా కూడా కొల్లేరులో కలవడానికి వెళ్తున్నటువంటి ఆ కాలువ చివరి వరకు కూడా ప్రతి చోట కూడా గండ్లు పడుతున్నాయి. అనేక చోట్ల కాలువలకు గండు పడడం, కృష్ణా జిల్లా పరివాహక ప్రాంతాలు ముఖ్యంగా ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నీటి మునిగినటువంటి పరిస్థితి. చాలా వరకు కాలనీల్లో అలాగే రూరల్ ఏరియాస్కి సంబంధించి గ్రామాల్లోకి కూడా పూర్తిగా వాటర్ అనేది వస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ బుడమేరు అనేది దాన్ని విలయ తాండవం అనేది చేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే విజయవాడని మొత్తం ముంచేసింది, మరొకసారి వాటర్ కూడా పెరుగుతున్నటువంటి నేపథ్యం. దీంతోపాటు విజయవాడ దాటి రూరల్కి వెళ్ళిన తర్వాత రూరల్లో ఉన్నటువంటి గ్రామాలు, పంట పొలాలన్నీ కూడా వందలాది ఎకరాలు పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తన్నేరు వద్ద అయితే గండిపడింది కాలువకి, ఉధృతంగా అక్కడ కూడా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. సహాయక చర్యలు ఒక పక్క ప్రభుత్వం చేస్తుంది, మరొక పక్క బుడమేరు వాగు అనేది మరొకసారి పొంగడం, ఆ వాటర్ అంతా కూడా మళ్ళీ రావడం, ఉన్న వాటర్ కొల్లేరుకు వెళ్లే ప్రాంతంలో మరొకసారి కాలువలకి గండ్లు పడడం, ఇలా బుడమేరు వాగు అనేది విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా ఈ రెండు జిల్లాలకు సంబంధించి కాస్త ఇబ్బందులు కలుగజేస్తుందని చెప్పాలి. గత 5 రోజులుగా ఇదే పరిస్థితి. బుడమేరుకి సంబంధించి ప్రజలు అవస్థలు పడుతూనే ఉన్నారు. వాటర్ అనేది వస్తుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ వస్తుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ముంపు ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు అధికారులు కూడా ఒక పక్క సహాయక చర్యలు చేయాలి, మరొక పక్క పునరావాస కేంద్రాలకు ఉన్నటువంటి ముంపు ప్రాంత ప్రజలను తరలించాలనే ఒక అయోమయ పరిస్థితులు అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా గత 5 రోజుల నుంచి కూడా ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా నిన్న నుంచే కాస్త తేరుకున్నారు. మరొకసారి వాటర్ వస్తుందనే ఒక వార్తలు రావడం, అదేవిధంగా వాటర్ మట్టం అనేది కూడా పెరగడం అనేది కూడా ఆందోళనకు గురి చేస్తున్నటువంటి అంశంగా ప్రధానంగా మనకి అర్థమవుతుంది. దీంతో పాటు ఏదైతే కొల్లేరులో కలవడానికి బుడమేరు వాగు వెళ్తుందో వెళ్ళే ఆ ఏరియా అంతా కూడా కాలువలు అన్నీ కూడా గండ్లు పడడం, అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లోకి ఇళ్లల్లోకి కూడా నీరు చేరడం, పంట పొలాల్లోకి పెద్ద ఎత్తున నష్టం చేకూరడం. ఇప్పటికే నగరంలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా తమ సర్వస్వం కోల్పోయి ఆర్తనాదాలు కనిపిస్తున్నాయి. సింగనగర్ వంటి ప్రాంతాల్లో అయితే చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. రాజరాజేశ్వరిపేటలో కూడా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. మరొకసారి నీరు వస్తుందంటే మరింత భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే 4 రోజుల నుంచి ఇల్లు వాకిలి అంతా కూడా పూర్తిగా వదిలేసి తమ చుట్టాల ఇంటికి, లేదంటే తమ బంధువులకో, లేదంటే తమ స్నేహితుల వద్దకో, లేదంటే కొంతమంది హోటల్స్లోనే ఉండటం, లేదంటే వేరే ఏరియాస్ సొంత ఊర్లకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళంతా కూడా వాటర్ తగ్గిందని తెలిసి వాళ్ళంతా కూడా సొంత ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చి అక్కడ ఉన్నటువంటి బురదనంతా కూడా క్లీన్ చేసుకోవడం, ఉన్నటువంటి సామాన్లు ఏం పనికొస్తాయి ఏం పనికిరావు అనేది చెక్ చేసుకోవడం, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నేపథ్యం మరొకసారి వాటర్ వస్తుందని ఒక వార్తలు రావడం, దాంతోపాటు వాటర్ మట్టం కూడా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళంతా ఒక్కసారిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు గ్రామీణ ప్రాంతాల్లో విజయవాడకు సంబంధించి కృష్ణా జిల్లా ఏరియాలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు, కొల్లేరుకు వెళ్ళే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా వాళ్ళు కూడా చాలా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ విజయవాడ వాటర్ అంతా కూడా గ్రామాల నుంచే కొల్లేరుకు వెళ్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలు, కాలనీలు అంతా కూడా పూర్తిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సంధ్య,
అంటే దుర్గా, ఇప్పుడిప్పుడే ఇళ్లకు చేరుకుంటున్న వాళ్లకు మళ్ళీ గండ్లు పడడం అనేది నిజంగా తీవ్ర సమస్యగా చూడాల్సిన అంశం. మరి మంత్రులు కూడా ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు, అధికారులు కూడా క్షేత్రస్థాయిలో ఉంటున్నారు. మరి వాళ్ళకి వీళ్ళకి మధ్య సమన్వయం ఎలా ఉంటుంది? మరి వాళ్ళు అధికారులు ఏం చెప్తున్నారు? ఇళ్ళకి వెళ్తున్న వాళ్ళకి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారా?
అంటే ఇప్పటి వరకు కూడా దాదాపు ఇళ్లలో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా క్లియర్ అయిపోయిందని చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే వరద అనేది చాలా తీవ్ర స్థాయిలో రావడంతో ఇళ్ళన్నీ కూడా పూర్తిగా మునిగిపోయాయి. ఎక్కడైతే గత 4 రోజులుగా పీకలోతు వాటర్ ఉందో అక్కడ ఇప్పుడు మోకాళ్ళు వరకు మాత్రమే వస్తుందంటే ఇళ్లలో నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా పూర్తిగా ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకోవడం, ఫర్నిచర్ని శుభ్రం చేసుకోవడం, ఏమన్నా పనికొస్తాయంటే వాటిని తీసి పక్కన పెట్టుకోవడం, లేదంటే పనికిరాని వాటిని బయట పడేయడం, ఇలాంటి ప్రాసెస్ అనేది జరుగుతుంది. దాంతోపాటు ప్రభుత్వం కూడా సహాయక చర్యలు చేస్తున్నారు. ముఖ్యంగా శానిటేషన్ పై ఎక్కువగా ఫోకస్ పెట్టారు. చాలా వరకు జంతువులు కూడా కొట్టుకొచ్చేసాయి కాబట్టి జనావాసాల్లో కూడా ఆ కలేబరాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు.
ఎక్కువ సంఖ్యలో ఫుడ్ అనేది వేస్ట్ అయింది. వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్ సంబంధించినటువంటి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసే పనిలో ఉన్నారు. యుద్ధ ప్రాతిపదికన ఆ పనులన్నీ కూడా శానిటరీ విభాగానికి సంబంధించిన సిబ్బంది అంతా కూడా చేస్తున్నారు. అయితే వీటితో పాటు ఇప్పుడు కొత్తగా వరద కనుక వస్తే మళ్ళీ ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే బయటికి వెళ్ళిపోయినటువంటి ప్రజలందరూ కూడా మళ్ళీ తిరిగి వాళ్ళ ఇళ్ళకు వస్తున్నారు, ఇళ్ళు చూసుకోవడానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ సేఫ్టీ ఉంటుంది. వరద అనేది కొంచెం మేర పెరిగినప్పటికీ కూడా భారీ స్థాయిలో అయితే రాదు అనేది అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు.
Okay
గండులు పడినా కూడా అక్కడ ఉన్నటువంటి వాటర్ మాత్రం కృష్ణానదికి మళ్లించే ప్రయత్నం చేస్తున్నాం తప్ప బుడమేరు నుంచి ఇలా విజయవాడ నగరంలోకి రాకుండా జాగ్రత్తల చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటికే బుడమేరు ఎక్కడైతే గండి పడిందో కొండపల్లి దగ్గర అక్కడ పూడిక పనులు కూడా ఆల్రెడీ వేగవంతంగా జరుగుతున్నాయి కాబట్టి భయాందోళన పడాల్సినటువంటి అవసరం లేదని అధికారులు అలాగే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు కూడా చెప్తున్నారు.
okay
ప్రజలు మాత్రం మరొకసారి ప్రమాదం వస్తుందని ఒక భయాందోళన వ్యక్తం చేస్తూనే తమ ఇంటికి వెళ్ళి తమ సామాన్లు ఎలాగున్నాయి, తమ ఇల్లు ఎలాగుందని చూసుకునేందుకు వెళ్తున్న పరిస్థితి కూడా మనకి విజయవాడ ముంపు ప్రాంతాల్లో ప్రధానంగా కనిపిస్తుంది.
thank you Durga for the updates.